ప్రచారలతో శ్రీ శ్రీడి సాయి ధర్మ పరిరక్షణ సేవ సొసైటీ డిసెంబర్ నాలుగో తేదీన ఏర్పాటు చేయడం జరిగింది ఇది ఆంధ్ర రాష్ట్ర పరిధిలోకి అంటే రాష్ట్రం అంతా కూడా పరిధిలో ఉన్న సంఘం ఇది మూడు వందల ఎనభై తొమ్మిది రెండు వేల ఇరవై నాలుగు కింద ఈ యొక్క సంఘాన్ని ఏర్పాటు చేయడం చేశాం దీనికి కూడా చేకూర్చాలి చేయించాలని ఉద్దేశంతో ఏర్పడిన సంస్థ ఒకసారి యొక్క తత్వం కూడా సత్యం ధర్మం శాంతి ప్రేమ మీదనే నిలబడి ఉంటుంది అలాంటి అద్భుతమైన ఈరోజు ప్రపంచానికి కావాల్సింది కేవలము యొక్క శారీరక సిద్ధాంతము సాధీక సూక్తులు అలాంటి సూక్తులు ఆంధ్ర రాష్ట్రం అంతా ప్రచారం చేయలేని సత్సంకల్పంతో ఈ యొక్క సొసైటీని ఏర్పాటు చేశాము ఇక రెండో విషయం ఏంటంటే సాయిబాబా గారు వారి జీవితాంతం కూడా పేదలకు సేవలు చేశాడు వారి జీవితం అంతా సేవకు అంకితమైంది అదేవిధంగా రాష్ట్రంలో అన్ని దేవాలయాల సహకారంతో సేవా కార్యక్రమాలు కూడా చేపట్టడానికి ఒక సంకల్పం ఉంది ఇక మూడో విషయం ఏంటంటే ఈ మధ్య మధ్యకాలంలో తత్వాన్ని కొందరు కావాలని వారికి తెలిసి కూడా దుర్బుద్ధితో అజ్ఞానంతో సాయి తత్వాన్ని విమర్శిస్తూ సాయి భక్తులను విమర్శిస్తూ సాయి కత్వంలో వక్ర మార్గంలో పెట్టి రకరకాల పాఠ్యాలు చెప్తున్నారు వారన్నిటికీ కూడా సమాధానం చెప్పాలి అంటే వారు చేసే వక్ర పాక్ష్యాలకు వారు అజ్ఞానంతో మాట్లాడే మాటలకు అన్నిటికీ కూడా సమాధానం చెప్పి సాయి భక్తులలో చైతన్యం కలిగించాలనే ఒక ఉద్దేశము అదేవిధంగా వారు మరీ ఎక్కువగా సాయి భక్తుల్లో మనసు గాయపరిచి దేవాలయాన్ని గాయపరిస్తే అవసరమైతే వాటిపైన సివిల్ దివడానికి చర్యలు తీసుకోవటానికి కూడా ఈ సంఘం ద్వారా సిద్ధంగా ఉన్నారన్నామని చెప్పి కూడా తెలియజేస్తున్నాను ఇక చూడడం ఏంటంటే ఆంధ్ర రాష్ట్రంలో కొన్ని లక్షల బాబా మందిరాలు ఉన్నాయి ప్రతి జిల్లాలో కూడా ఎన్నో మందిరాలు ఉన్నాయి కొన్ని కోట్ల మంది సాయి భక్తులు ఉన్నారు మేము ఆంధ్ర రాష్ట్రం కూడా పర్యటించి ఆంధ్ర రాష్ట్రంలో ఉన్న అన్ని సాయిబాబా మందిరాలను సమైక్యం చేసి వారు ఐక్యత చేసి ఆంధ్ర రాష్ట్రంలో ఒక షిరిడి సాయి మందిర సమైక్యం కూడా ఏర్పాటు చేస్తాం ఏర్పాటు చేసి రాష్ట్ర వ్యాప్తంగా సాయి సేవలు అదేవిధంగా వారి తత్వాన్ని ప్రబోధించాలని సత్సంకల్పంతో ఈ కార్యక్రమం నిర్వహించాము అందులో భాగంగా ఈరోజు కర్నూలులో ఒక సమావేశం ఏర్పాటు చేస్తాం ఆ సమావేశంలో భాగంగా ఈ యొక్క సందేశాన్ని ప్రజలకు తెలియజేయాలని ఉద్దేశంతో ఇక్కడ విలేకరు ముందు మీకు తెలియజేస్తున్నాం నా పేరు గోపాన్ని హంకర్రావు నేను యొక్క సంఘానికి ప్రధాన కార్యదర్శిగా ఉన్నాను జయశ్రీరావు పాత్రికేయ మిత్రులందరూ కూడా హృదయపర నమస్కారాలు మీ అందరికీ తెలుసు దేశంలో మన రాష్ట్రంలో కూడా షిర్డి సాయిబాబా గారింద జరుగుతున్నటువంటి ప్రచారం కొంత వికృత స్థాయికి చేరుకునే అంటే చివరికి ఒక సన్యాసి కూడా బాబా గారికి సంబంధించినటువంటి వృత్తాల్లో ఉన్నటువంటి పవిత్రమైనటువంటి శ్రీపాద వల్లభ చరితామృతం అనే పవిత్ర గ్రంథంలో ఉన్నటువంటి బాబా జన్మ వృత్తాంతానికి సంబంధించిన ఆ కాగితాన్ని చీంచి ఆ గ్రంథాన్ని అవమానించారు శ్రీపాద బలలో సాయంత్రవాన్ని కూడా అవమానించారు అంటే సంఘానికి సమాజానికి దేశానికి శాంతి సహనాలు నేర్పించవలసినటువంటి సన్యాసులు కూడా బాబా గారి పేరు మీద ఎంత విద్వేషంతో అరిగిపోతున్నారో మీరు అందరూ చూస్తున్నారు ఇది దేశానికి అంత మంచిది కాదు ఎందుకైతే గారు చెప్పినట్టుగా బాబాగారు ప్రేమ శాంతి సహనం సేవ సర్వమాన సౌభ్రాతృత్వం సర్వమత సామరస్యం ఇటువంటి సామాజిక ప్రపంచ శాంతికి కావలసిన లక్షణాలను బోధించారు వారు జీవించే శరీరంతో ఉన్నంతకాలం కూడా అన్ని మత ధర్మాలను ఆచరించారు అన్ని మత ధర్మాలని రెస్పెక్ట్ చేశారు దేవుడు ఒక్కడే మీలో మీరు దేవుడి మీద కొట్లాడుకొని సమాజానికి అశాంతి కలిగించొద్దని సందేశాన్ని చెంది ఎప్పుడైతే దేవుడు ఒక్కడే అని తెలుసుకుంటామో అన్ని మతాలు కూడా భగవంతుని చేరుస్తాయని మనం విశ్వసిస్తామో ఎవరి మతాలను మనం ఆచరించుకుంటూ పరమతాలను గౌరవిస్తామో అప్పుడు మాత్రమే ప్రపంచంలో దేశంలో శాంతి నెలకొద్దు అటువంటి గొప్ప సందేశాన్ని ఇచ్చినటువంటి సాయినాథాల వారి మీద ఈ దుష్ప్రచారం చేయడం అనేది సమాజానికి భావితరాల వారికి అంత మంచిది కాదు అనే ఉద్దేశంతో సాయి ధర్మాన్ని సాయి సత్యాన్ని సాయి తత్వాన్ని భావితరాల వారికి అందించి ఈ సమాజానికి శాంతి సౌఖ్యాలు లభించేలా చేయాలి అంటే ఖచ్చితంగా తత్వం సజీవంగా ఉండాలి సాయి భక్తి సజీవంగా ఉండాలి అనేక మంది కోట్ల మంది గారిని ఆశ్రయించి ధర్మ మార్గంలో నడుస్తున్నారు సాయి మందిరాలు అనేకమైన సేవా కార్యక్రమాలు నిర్వర్తిస్తున్నాయి సాయి భక్తులు సంపూర్ణంగా సనాతన ధర్మంలో నూటికి మూడు శాతం జీవిస్తూ ఉన్నారు అయినా కానీ ఎందుకు ఇలా చేస్తున్నారంటే కేవలం ఈనాటి సమాజం అంతా కూడా పిల్లల దగ్గర నుంచి పెద్దవాళ్ళ దగ్గర వరకు మేధావుల నుంచి అమాయకుల వరకు దేశాన్ని పరిపాలించే రాజుల నుంచి కూడా సామాన్య సామాన్యులు కూడా బాబా భక్తులుగా మారిపోతున్నారు బాబా మందిరాలు మాత్రమే భక్తులతో కిటకటలాడుతున్నాయి దుర్మార్గమైనటువంటి ఈర్ష్యా ద్వేషాలతో బాబా తత్వాన్ని దెబ్బ కొట్టాలని బాబా మందిరాలు భక్తులతో ఉండకుండా కలకలాడకుండా చేయాలని చాలా కుట్ర యత్నాలు చేస్తున్నారు ఇది సమాజానికి మంచిది కాదు అలాగే ఇప్పుడు జరుగుతున్నటువంటి ఈ కార్యక్రమాలన్నింటినీ కూడా బాబాగని వస్తున్న దుష్ప్రచారాన్ని వాటి మీద ప్రభుత్వం తక్షణమే స్పందించి వీటిని నిరోధించాలని మేము కోరుతున్నాం ఈ సిరిడి సాయి ధర్మ పరిరక్షణ సేవా సమితి అందుకోసం కృషి చేస్తుంది తత్వం మీద సాయి మీద వస్తున్నటువంటి విమర్శలకు సరైన సమాధానాలు ఇస్తూ త్వరలోనే ఒక పెద్ద సమావేశం ఏర్పాటు చేసి సాయి భక్తులు అందరికీ కూడా సాయిబాబా గారి మీద ఉన్న అన్ని విమర్శలకు సమాధానం చెప్పి వారి యొక్క విశ్వాసాలని మరింత పెంచేలా చేస్తామని దానికోసం ఈ సంస్థ ఏర్పాటైందని తెలియజేస్తూ మీ దగ్గర సెలవు తీసుకుంటున్నాను సాయి ధన్యవాదాలు నా పేరు సాయిదాస్ అంటారెడ్డి సాయి భక్తి మార్గంలో తల్లిదండ్రు మిట్టిన పేరు శ్రీనివాస్ ఈ యొక్క సంస్థకి నేను అత్యక్షుగా పనిచేస్తున్నాను మీరందరూ కూడా సాయి భక్తి నిలబెట్టాలని ప్రార్థిస్తున్నాను సాయం భూసాగం నా పేరు కంగపూరు కృష్ణ ఆంధ్రప్రదేశ్ శ్రీ షిర్డి సాయి పర్యవేక్షణ సంగతికి నేను వైస్ ప్రెసిడెంట్గా ఉన్నాను బాబా వారికి ఏ కులం లేదు ఏ మతం లేదని నూటికి నూరు శాతం సాయి భక్తులు అమ్ముతున్నాను

సాయిబంధులందరికీ నమస్కారం నా పేరు చోడ రవిని కుమార్ నేను శ్రీ షిరిడి సాయి ధర్మ పరిరక్షణ సేవా సమితికి కోశాధికారిగా ఉన్నాను భారతదేశం ప్రపంచంలోనే గురుస్థానం అందుకుందని మనందరికీ తెలుసు ఈరోజు సమర్థ సద్గురువైనటువంటి శ్రీ షిరిడి సాయినాథుని దైవలన ఆయన యొక్క బోధలని మనం అనుసరించడం వలన ప్రపంచమంతా కూడా శాంతి స్థాపనకు నడుమిగించే దేశం భారతదేశం అనేటువంటి పేరు వస్తుంది ఈ విధంగా భారతీయులలో సమగ్రతను నింపడానికి సర్వమానవ సౌభ్రాతృత్వాన్ని పెంపొందించడానికి బాబా గారి బోధలు ఉపయోగపడతాయి కాబట్టి బాబా గారి తత్వాన్ని విస్తృతంగా ప్రచారం చేయాలి తద్వారా సమర్థవంతమైనటువంటి భారతదేశాన్ని నిర్మించాలి అనేటువంటి ఉద్దేశంతో అదేవిధంగా మా సహచర సభ్యులు చెప్పినట్లుగా అసత్య ప్రచారాలను నిరోధించాలి సత్యాన్ని తెలియజేయాలి ధర్మాన్ని తెలియజేయాలి శాంతి స్థాపనకు సహకరించాలనే ఉద్దేశంతో ఈ సంస్థ పనిచేస్తుంది దీనిలో మాకు మేము మంచి ఇచ్చినటువంటి కర్తవ్యాల్ని తప్పక పాటిస్తామని సందర్భంగా తెలియజేసుకుంటున్నాను ధన్యవాదాలు